మోటారు వాహనముల చట్టంలో పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని, అతిక్రమించనని, ఇతరులకు తెలియజేస్తానని, రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదాలు జరగకుండా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘన కానీ ప్రేరేపించడం కానీ లేకుండా ప్రజలందరూ మా రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. రహదారి భద్రత, రహదారి భద్రత, ప్రమాదాలను, ప్రమాదాలను. Thank you, thank you.
నువ్వు తీసిన ఫోటోలు ఒకటి నాకు పంపించు సార్, నీ ఫోన్ సరిగ్గా రాలేదు.
నేను పెడతాలే.
నాకు పెట్టు, మర్చిపోదు.
నేను వీడియో తీస్తా.
వీడియోనే పంపించు.
ప్రమాదాలు నివారించండి, వేగంగా వెళ్ళొద్దండి, ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దని చెప్పి స్లోగన్స్ ఇస్తున్నాం. అందరూ కూడా జాగ్రత్తలు పాటించాలని అందరికీ అవగాహన కల్పించాలని వస్తున్నాం. ఇప్పుడు మీరందరికీ కూడా చిన్నగా రహదారి భద్రత మీద ప్రమాణం చేయించేసి తదుపరి మనమందరం కూడా డిస్పోజ్ అయిపోతాం. సో అందరూ కూడా నేను చెప్పినట్టు చేయి ముందుకు చాపి, చేయి ముందుకు చాపండి. పెద్ద నేను హెల్మెట్ వేసుకుని బండి తోలుతున్నాడు. ఈ విధంగా అందరి తరఫున శుభాకాంక్షలు. మీరు హెల్మెట్ వేసుకున్న దానికి అందరి తరఫున శుభాకాంక్షలు మీకు.
రహదారి భద్రత ప్రమాదాలను, రహదారి భద్రత ప్రమాదాలను, రహదారి భద్రత ప్రమాదాలను. సెల్ ఫోన్లో మాట్లాడుతూ డ్రైవింగ్ చేయరాదు. సెల్ ఫోన్లో మాట్లాడుతూ,
సెల్ ఫోన్తో మాట్లాడుతూ, సెల్ ఫోన్తో మాట్లాడుతూ. రహదారి భద్రత, రహదారి భద్రత, రహదారి భద్రత, రహదారి.
అందరికీ నమస్తే. ఇవాళ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా శ్రీ ప్రకృతిని గారి వారి యొక్క ఈ స్కూల్లో మాకు ఈ అవకాశాన్ని కల్పించారు, అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించాలని. ఇవాళ మనము వడి చెరువులో ఇలాంటి కార్యక్రమం నిర్వహించుకోవడం ఆనందదాయకం. ఈ రహదారి భద్రతా మాసోత్సవాల్లో మనము అందరికీ కూడా సూచనలు పాటించాలని కోరుకుంటూ, ప్రమాదాలు నివారించాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం 1,70,000 మంది ప్రజలు రోడ్డు బారిన ప్రమాదాల్లో పడి ప్రాణాలు కోల్పోవడం, 4.5 లక్షలకు పైగా క్షతగాత్రులు అవ్వడం, ఇవన్నీ చూస్తుంటే ఎన్ని కుటుంబాలు ఎంత ఇబ్బందులు పాలవుతున్నారో ఒకసారి ఆలోచించాలని ప్రజానీకానికి రవాణా శాఖ, పోలీస్ శాఖ తరఫున, ఇద్దరి తరఫున మేము, ఎందుకంటే 24 గంటలు రోడ్డు మీద ఉండి వాళ్ళకి సలహాలు సూచనలు ఇస్తూ ఉంటాం. పాటించకుండా ప్రమాదాల బారిన పడి వాళ్ళ కుటుంబాలను ఇబ్బంది పెట్టకుండా ఉండాలని మా సూచనలు. అలాగే ఒక కుటుంబం రోడ్డున ఒక ప్రమాదంలో ఒక కుటుంబ వ్యక్తి బాధపడితే అతని యొక్క బాధ్యతను ఎవరు తీసుకుంటారు, వాళ్ళ పిల్లల్ని ఎవరు పోషిస్తారనేది ఆలోచించి జాగ్రత్తలు తీసుకొని డ్రైవింగ్ చేయాలని, ముఖ్యంగా ఈ తల్లిదండ్రులు వయసు నిండని పిల్లల చేత డ్రైవింగ్ అలో చేసేసి వాళ్ళని ఏదైనా పొరపాటున వాళ్ళకి ప్రమాదం జరిగి కాలో చెయ్యో విరిగితే 3 నెలలు స్కూళ్ళు లేకుండా ఉండాల్సి వస్తుంది. అదే ప్రాణం వెళ్ళిపోతే ఆ తల్లిదండ్రుల బాధను ఎవరు తీస్తారు, ఆ పిల్లల భవిష్యత్తును ఎవరు బాగు చేస్తారు? అలాగే తల్లిదండ్రులకు ఒక ముఖ్య సూచన, పిల్లల చేతికి, వయసు నిండిన పిల్లల చేతికి వాహనాలు నడపడానికి ఇవ్వద్దండి. వాళ్ళకి బంగారు భవిష్యత్తుని ఇవ్వండి, కానీ వాళ్ళు బంగారు భవిష్యత్తుకు మధ్యలోనే అర్ధాంతరంగా వారికి స్వస్తి పలకకుండా జాగ్రత్తలు పాటించండి. అలాగే ఈ 64% ఆఫ్ the యాక్సిడెంట్స్లో ఈ టూ వీలర్స్, ఈ పాదచారులు ఎక్కువ దూరడము, అడ్డదిడ్డంగా criss cross driving, zigzag driving, jumping driving చేయడం వల్ల, ఓవర్ స్పీడ్ వల్ల ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా హెల్మెట్ ధారణ లేకపోవడం చాలామందికి ఇబ్బందిగా ఉంటుంది. హెల్మెట్ అనేది మీకు తలకు గాయం లేకుండా, ప్రాణాపాయం లేకుండా చేస్తుంది బాబు అని ఎంతమంది మీ ఎన్ని సూచనలు చెప్పినా కూడా నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం అనేది క్షమించరాని నేరము. సో అందరూ కూడా శిక్షార్హులు కాబట్టి దయచేసి మోటార్ సైకిల్ తోలే వాళ్ళు విధిగా హెల్మెట్ వేసుకోండి. కార్లలో వెళ్ళే వాళ్ళు విధిగా సీట్ బెల్ట్ వేసుకోండి, మందు తాగి డ్రైవింగ్ చేయొద్దండి, సెల్ ఫోన్లో మాట్లాడుతూ కూడా డ్రైవింగ్ చేయొద్దండి. నిద్రమత్తులో ఉన్నప్పుడు దయచేసి బండిని పక్కకు ఆపుకొని కళ్ళు తుడుచుకోవడమో లేదా నీళ్లు తాగడమో అట్లా ఇట్లా ఓ 2 నిమిషాలు అటు ఇటు తిరిగితే మీకు బడలికపోయి మళ్ళీ బాడీ రీఛార్జ్ అయిపోయి బాగా డ్రైవింగ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి అలాంటి రిస్క్ తీసుకోకుండా డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తలు పాటిస్తూ అందరూ కూడా ప్రమాదాలు నివారించాలని, ప్రమాదరహిత రాష్ట్రంగా, దేశంగా మనమందు దేశ సంపదను కాపాడుకుందామని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నీ జీవితంలో ఏ ఒక్కడికి నువ్వు కట్లు కొట్టకన్నా, నీ వలన ఎదుటి వారికి ఆనందం కలగాలిర చిన్నా.
గమ్మని వస్తున్నారు ఏమి?
వారికి రన్నా. వేగం కన్నా ప్రాణము మిన్న, మెల్లగా నడపన్నా. ఎన్నో మారులు చెప్పిన గానీ వినవెందుకు చిన్నా? ఎన్నో మారులు చెప్పిన గానీ వినవెందుకు రన్నా? ఎన్నో
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు 36వ జాతీయ రహదారి భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ఎక్కువగా ప్రమాదాలు జరగడానికి కారణాలు రహదారులు సక్రమంగా డ్రైవర్ల అజాగ్రత్త వలన మరియు రోడ్డు వినియోగదారులు ఎట్లంటే అట్లే అడ్డదిడ్డంగా వెహికల్స్ నడపడం వలన ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్తున్నారు సర్వేలు. సర్వేలలో కూడా 87% డ్రైవర్ అజాగ్రత్త వలనే జరుగుతున్నాయని సర్వేలు చెప్తున్నాయి. వీటిపైన మేము కొన్ని సూచనలు చెప్తాము. అవి ఏమంటే, ఓవర్ స్పీడ్, ఏ వెహికల్ కానీ, టూ వీలర్ కానీ ఫోర్ వీలర్లో కానీ ఓవర్ స్పీడ్ చేయవద్దు. తర్వాత మోటార్ సైకిల్ నడిపేటప్పుడు ఒకరు లేదా ఇద్దరు మాత్రమే డ్రైవింగ్ చేయవలెను. విడిగా వాళ్ళు తప్పనిసరి హెల్మెట్ ధరించవాలి. అదే మాదిరిగా ఫోర్ వీలర్స్ నడిపేటప్పుడు సీట్ బెల్ట్ తప్పనిసరిగా డ్రైవర్ సహా దాంట్లో ప్రయాణం చేసే ప్రయాణికులందరూ కూడా తప్పనిసరిగా ధరించవలెను. మరియు ఈ మత్తు పానీయాలు సేవించి డ్రైవ్ చేయకూడదు. అదే మాదిరిగా పొగ తాగుతూ కూడా వెహికల్ డ్రైవ్ చేస్తుంటారు. అట్లా చేసిన యెడల ప్రమాదాలు జరుగుతాయి. అట్లా చట్టరీత్యా నేరము. లైసెన్స్ లేకోకుండా చాలామంది ప్రయాణాలు చేస్తుంటారు. అట్లా ఏదైనా జరిగినప్పుడు వాళ్ళు చట్టరీత్యా కూడా శిక్షార్హులు. ఇంకా వీటిపైన మా వరప్రసాద్ సారు ఇంకా డీటెయిల్గా చెప్తారు. నమస్కారం.